సోమవారం అంటేనే చాలా ప్రత్యేకమైనది. ఈ సోమవారం రోజున ఆ, కార్తీక మాసంలో ఉన్న ప్రతి సోమవారం కూడా భక్తులు తండోపతండాలుగా వివిధ గ్రామాల నుంచి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి రావటం జరుగుతుంది. మీరందరూ కూడా గమనించే ఉంటారు, ఎంతమంది భక్తులు పొద్దుటి నుంచి కూడా ఆ, ఎంతోమంది వస్తూ ఉన్నారు. అదేవిధంగా పల్లిపాడు గ్రామం శివాలయం కాకతీయుల కాలం నాటి శివాలయం అండి. ఇది స్వయంగా వెలిసినటువంటి శివాలయము. అందుకే దీనికి స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పల్లిపాడు గ్రామంలో ఆ, ఇలాంటి ప్రత్యేకమైనటువంటి శివాలయం ఉండటం మా గ్రామస్తులు చేసుకున్నటువంటి అదృష్టం. అందుకే గత ఆ, పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఆ, పూజా కార్యక్రమాలు ఆ, చాలా బాగా, అంటే ఇంతకుముందు దీనికి అంత ప్రాచుర్యం ఉండేది కాదు. గత పది సంవత్సరాల నుంచే ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ, కాకతీయుల కాలం నాటి శివాలయం అయినప్పటికీ అంతకుముందు ఎవరూ పట్టించుకోకపోవటం వల్ల ఇది ప్రాచుర్యంలోకి రాలేదు. గత పది సంవత్సరాల నుంచి ఈ శివాలయానికి తండోపతండాలుగా దాదాపు ఖమ్మం జిల్లా నుంచే కాదు, హైదరాబాద్ నుంచి, భద్రాచలం నుండి శివరాత్రికి వచ్చేటటువంటి భక్తులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మా గ్రామంలో ఇక్కడ పెళ్లి చేసుకుంటే మంచి జరుగుతుంది అని కొన్ని కుటుంబాలు వాళ్ళ పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకునేటటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా శి- శివరాత్రి రోజు ప్రబండ్లతో గ్రామం మొత్తం కూడా తిరిగి ఈ శివాలయానికి వచ్చి వాళ్ళ కో- ముడుపులను చెల్లించుకుంటారు. దీనికి ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ వచ్చిన భక్తులు వాళ్ళు ఏ కోరిక అయితే కోరుకుంటారో వాళ్ళ కోరిక ఖచ్చితంగా తీరుతుందనేటువంటి నమ్మకం ఇక్కడ భక్తులకి ఉన్నది. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చిన భక్తుల కంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే భక్తులు పెరుగుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ కోరుకున్నటువంటి కోరికలు ఆ శివయ్య నెరవేరుస్తుంది అనేటటువంటి నమ్మకం. అలా నెరవేరిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కావున ఈ యొక్క ఆ, కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ జరిగేటటువంటి పూజా కార్యక్రమాలకి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మా పల్లిపాడు గ్రామం తరపున కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు జరిగేటటువంటి కార్యక్రమాల్లో కూడా ఇలాగనే అందరూ పాల్గొనాలని కోరుకుంటూ thank you, thank you so much.